Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనము అన్ని వార్తాపత్రికల్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని చూసేద్దాం. ముఖ్యంగా చూసినట్లయితే AP Group-2 Prelims ఏర్పాట్లు పూర్తి అండి. ఓకేనా? రేపటితో మరి AP Group-2 పరీక్ష అయితే కంప్లీట్ అవుతుంది. మరి అభ్యర్థులకు కొన్ని ముఖ్యమైన సూచనలు అయితే తెలియచేయడం జరిగింది. అన్ని వివరాలు చూద్దాం. నెక్స్ట్ టెట్ TRT వాయిదాపై high court no. Okay, so ఇప్పుడున్న సమయంలో వీటిపైన రీషెడ్యూల్ వీటికి ప్రకటించలేము అంటూ, ఇది మా పరిధిలో లేదు అంటూ కూడా ప్రకటించడం అయితే చూడవచ్చు. నెక్స్ట్ AP Group-1 గడువు పెంచాలి అంటూ మరొక అప్డేట్ ఉంది. సో వన్ బై వన్ క్లియర్గా చూద్దాము. ఓకేనా? ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మొదటి అప్డేట్ చూసినట్లయితే టెట్ టీఆర్టీల షెడ్యూల్ మార్చాలన్న అభ్యర్థనను తిరస్కరణ. ఈ దశలో మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమన్న హైకోర్టు తుది విచారణ 28కి వాయిదా. ఏపీ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఉపాధ్యాయ నియామక పరీక్షల నిర్వహణ మధ్య సముచిత సమయం ఉండే విధంగా షెడ్యూల్ నిర్ణయించేలా ప్రభుత్వాన్ని మరి ఆదేశించాలంటూ పిటిషనర్లు చేసిన అభ్యర్థనను హైకోర్టు తోసిపుచ్చింది. ఈ దశలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని స్పష్టం చేసింది. పూర్తి వివరాలతో కౌంటర్ వేయాలని పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి, పాఠశాల విద్యా కమిషనర్ను ఆదేశించింది. అయితే తుది విచారణ జరిపేందుకు కేసును ఈ నెల 28కి వాయిదా వేయడం అయితే చూడవచ్చు. 27కి ఎగ్జామ్ అయిపోతుంది, మరి 28కి ఈ కేసును అయితే వాయిదా వేయడం అయితే చూడవచ్చు. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ శుక్రవారం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. టెట్ నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 8న ఇచ్చిన నోటిఫికేషన్, ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం 12న ఇచ్చిన నోటిఫికేషన్ను సవాల్ చేస్తూ శ్రీకాకుళంకు చెందిన ఎం పెద్దరాజు మరో నలుగురు హైకోర్టులో వ్యాజ్యం వేశారు. మరి నోటిఫికేషన్ రద్దు చేయాలని కోరారు. పరీక్షలకు సిద్ధమయ్యేందుకు సముచిత సమయం లేకుండా షెడ్యూల్ను ఖరారు చేశారన్నారు. బుధవారం ఈ వ్యాఖ్యలపై వాదనలు ముగిశాయి. శుక్రవారం నిర్ణయాన్ని వెల్లడించిన న్యాయమూర్తి ఈ దశలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని కూడా స్పష్టం చేయడాన్ని మనమైతే చూడవచ్చు. ఓకేనా? సో మనకైతే ఇక ఎట్టి పరిస్థితుల్లో వీటిని మేము రీషెడ్యూల్ అయితే చేయలేము, ఈ యొక్క అధికారాలన్నీ కూడా సంబంధిత బోర్డుకే ఉంటాయని కూడా చెప్పడాన్ని అయితే చూడవచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే నిరుద్యోగులతో ఏపీపీఎస్సీ చెలగాటం, గ్రూప్ 1కు మరో 3 నెలలు గడువు ఇవ్వాలి ఈశ్వరయ్య. చూద్దాం. నిరుద్యోగులతో ఏపీపీఎస్సీ చెలగాటం ఆడుతుందని, ఏపీపీఎస్సీ రాజకీయ మరి రంగు పులుముకుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య విమర్శించారు. ఈ మేరకు శుక్రవారం ఆయన ఏపీపీఎస్సీ చైర్మన్కు బహిరంగ లేఖ రాశారు. లేఖను మీడియాకు విడుదల చేస్తూ ప్రభుత్వ ఉద్యోగ నియామకాల విషయంలో ఏపీపీఎస్సీ రాజ్యాంగబద్ధంగా వ్యవహరించడం లేదని, అధికార పార్టీ అనుబంధ సంస్థల వ్యవహరిస్తుందని దుయ్యబడ్డాడు. ఇంటర్వ్యూలలో పారదర్శకత కొరవడినట్లు గతంలో జగన్మోహన్ రెడ్డి ఆరోపించారని, అధికారంలో వచ్చిన తర్వాత నియామక ప్రక్రియలో మార్పులు తీసుకొస్తామని హామీ ఇచ్చారని, కానీ అమలు చేయడంలో నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారని విమర్శించారు. మరి గ్రూప్ 1 సిలబస్ పరీక్ష విధానంలో మార్పులు తీసుకువస్తున్నామని, అందుకు అభ్యర్థుల నుంచి విద్యావంతులు, మేధావుల నుంచి అభిప్రాయాలు స్వీకరిస్తామని ఏపీపీఎస్సీ గత సంవత్సరం సెప్టెంబర్లో చెప్పింది. దానికి అనుగుణంగా ప్రస్తుత గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వకుండా పాత పద్ధతిలోనే నిర్వహిస్తామని చెప్పడం దారుణమని, ఇది అభ్యర్థులను మానసిక ఒత్తిడికి, అయోమయానికి గురి చేయడమేనని నిందించారు. మరి ఏపీపీఎస్సీ క్రమబద్ధంగా నోటిఫికేషన్లు జారీ చేయలేదని, కనీసం నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కూడా సిలబస్కు తగ్గట్టు సమయం ఇవ్వలేదని, ధనవంతుల కోసమే నోటిఫికేషన్లు ఇచ్చినట్లుగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. మరి ప్రస్తుత గ్రూప్ 1కు మరో 2 నెలల గడువు ఇవ్వాలని కోరారు. లేకపోతే అభ్యర్థులతో ఏపీపీఎస్సీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని కూడా ఇక్కడ హెచ్చరించడం అయితే మనం చూడవచ్చు. సో ఏపీపీఎస్సీ గ్రూప్ 1 కోసం చాలా అంటే చాలా సెమినార్లు నిర్వహించారు. విద్యావంతులను, అంతేకాకుండా విద్యార్థుల నుంచి కూడా చాలా అంటే చాలా సూచనలు అయితే తీసుకుందండి ఏపీపీఎస్సీ. ఇది మాత్రం నిజం. కానీ అన్నీ చేసి మళ్ళీ పాత సిలబస్సే ఈ రిక్రూట్మెంట్లో కూడా ఉంటుంది అంటూ ప్రకటించడం అయితే మనమైతే చూడవచ్చండి. అంటే చాలా వరకు అంటే డిస్క్రిప్టివ్ తగ్గించి మెయిన్స్లో కూడా ఆబ్జెక్టివ్ని యాడ్ చేశారు కొత్త విధానంలో యాక్చువల్గా. ఓకేనా? అలా చేస్తే గ్రూప్ 2 అభ్యర్థులకు కూడా కొంచెం యూస్ఫుల్గా ఉండేదే అనుకున్నారు చాలామంది. కానీ సో ఇదంతా ఏం లేదు, మళ్ళీ పాత పద్ధతిని పాటిస్తున్నామని చెప్పడంతో కథ మొదటికి వచ్చేసింది. నెక్స్ట్, టెట్ దరఖాస్తులు ఫట్ అంటూ ఒక అప్డేట్ ఉంది. సగానికి సగం పడిపోయిన అభ్యర్థులు. 2022లో టెట్కు 5.25 లక్షల దరఖాస్తులు, ఇప్పుడు కేవలం 2.67 లక్షలు మాత్రమే. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఇచ్చిన డిఎస్సి ప్రకటనపై ఉద్యోగార్థులు పెదవి విరుస్తున్న విషయం తెలిసిందే. మెగా అని చెప్పి దగా డిఎస్సి ఇచ్చారని మండిపడుతున్నారు. ఈ క్రమంలో చాలామంది అభ్యర్థులు దీనికి దూరంగా ఉన్నారు. ముఖ్యంగా టెట్ పరిస్థితి మరింత టఫ్గా మారింది. డిఎస్సి ఇస్తారో లేదో తెలియకపోయినా 2022లో అభ్యర్థులు పెద్ద ఎత్తున టెట్కు దరఖాస్తులు చేసుకుని పరీక్ష రాశారు. కానీ ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినా టెట్ రాసేవారి సంఖ్య సగానికి సగం పడిపోయింది. మరి 2022లో 5 లక్షల మందికి పైగా టెట్కు దరఖాస్తు చేసుకున్నారు. వారిలో 4 లక్షల మంది టెట్ రాశారు. ఇప్పుడు పరిస్థితి చూస్తే 3,17,950 మంది మాత్రమే టెట్కు దరఖాస్తులు చేసుకున్నారు. ప్రభుత్వము ఎస్జిటి పోస్టులకు అర్హతలను మార్చడంతో చివరికి 2,67,559 మాత్రమే అర్హులుగా మిగలడం అయితే చూడవచ్చండి. ఓకేనా? మరి చాలా జిల్లాల్లో 0 పోస్టులు అయితే ఉండడాన్ని కూడా మనమైతే గమనించవచ్చు. దీనివల్ల కూడా చాలామంది అభ్యర్థుల్లో ఇక ఇంకేం రాస్తాం లేండి, ఎక్కడ రాసినా కూడా పోస్టులే లేనిది ఇంకా టెట్ ఏం రాస్తామన్న ఆలోచనలకు అయితే మారిపోవడాన్ని కూడా మనమైతే చూడవచ్చు ఫ్రెండ్స్.
సో గైస్, రేపే Group-2 పరీక్ష హాజరు కానున్న 24,373 మంది, జిల్లాలో 54 పరీక్ష కేంద్రాలు ఆర్డీఓ జిహెచ్ భవానీ శంకర్ గారు వెల్లడించారండి విజయవాడ సెంట్రల్ నుంచి. మరి Group-2 పరీక్ష ఈ నెల 25వ తేదీ ఆదివారము నిర్వహిస్తున్న నేపథ్యంలో పటిష్ట ఏర్పాట్లు చేయాలని ఆర్డీఓ బిహెచ్ భవానీ శంకర్ గారు అధికారులను ఆదేశించారు. మరి దానికి తగ్గట్లుగా సరైనటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఇక్కడైతే చెప్పడం జరిగింది. ఓకేనా? మరి ఉదయం 10:30 నుంచి 1:30 వరకు Group-2 పరీక్ష జరుగుతుందన్నారు. జిల్లాలో 24,373 మంది అభ్యర్థులు పరీక్షకు హాజరు కానున్నారు. జిల్లాలో 54 కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. 26 రూట్లను ఏర్పాటు చేశామన్నారు. 26 మంది సీనియర్ జిల్లా స్థాయి అధికారులకు రూట్ ఆఫీసర్లుగా కూడా ఏర్పాటు చేశామని కూడా చెప్పారు. 144 సెక్షను ఇక్కడ ఉంటుంది మరి అంటూ ఇక్కడ క్లియర్గా మనమైతే చెప్పడం జరిగింది. ఇక్కడ మాల్ ప్రాక్టీస్ జరగకుండా ఇన్విజిలేటర్స్ పగడ్బందీగా చర్యలు తీసుకోవాలన్నారు. ఓకేనా? మరి దూర ప్రాంతాల నుంచి అభ్యర్థులు పరీక్ష కేంద్రాలకు సకాలంలో చేరుకునేలా ఆయా రూట్లలో ఏపీఎస్ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేశామన్నారు. ఉదయం 9:30 కల్లా అభ్యర్థులు వారికి కేటాయించిన పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని, హాల్ టికెట్తో పాటు ఏదైనా గుర్తింపు కార్డు తీసుకురావాలన్నారండి. ఓకేనా? హాల్ టికెట్ మాత్రమే, ఇంకేం తీసుకెళ్ళొద్దండి. ఓకేనా? ఓన్లీ హాల్ టికెట్. ఓకేనా? ఒక 2 ball point pens, blue or black ball point pens, దాంతోపాటు ఏదైనా ఒక గుర్తింపు కార్డు. ఓకేనా? ఆధార్ తీసుకెళ్ళండి, బెటర్. ఓకేనా? పరీక్ష సమయము పూర్తయిన తర్వాతనే బయటకు పంపిస్తారు. ఎలక్ట్రానిక్ వస్తువులు పరీక్ష కేంద్రంలోనికి అనుమతించడము కుదరదు. ఓకే, అందరూ కూడా గమనించాలి. సో గైస్, ఇది అప్డేట్ మరి ఈ రోజుకు సంబంధించి. సో దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. So thank you guys, bye.